వేమన శతకం వేమన రచించారు. వేమన పద్యం రాని తెలుగు వాళ్ళు ఉండరు. సహజ కవిగా ప్రసిద్ధి పొందిన వేమన 17వ శతాబ్దం వాడు. ఇతను కడప జిల్లాకు చెందినవాడు. ఈయన పద్యాలలో నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు ఉంటాయి. జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వేమన యొక్క ప్రత్యేకత. వేమన శతకాన్ని రాసిన వాళ్ళెవరు? వేమన. ఈ వేమన శతకంలో ఉండే మకుటం విశ్వదాభిరామ వినుర వేమ అనే శతకం అనే మకుటం ఉంటుంది. నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు ఉంటాయి. నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు. ఇతరులు జనమంతా కూడా పాడుకునే విధంగా జనమంతా మాట్లాడే భాషలో వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వేమన యొక్క ప్రత్యేకత. నగ్న సత్యాలు శతకం రాసిన వాళ్ళు రావికంటి రామయ్య గుప్తా. కవిరత్న అనే బిరుదు ఈ రావికంటి రామయ్య గుప్తకు ఉంది. ఈయన పెద్దపల్లి జిల్లాలోని మంథనికి చెందినవాడు. గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి ఈయన రచనలు. వరకవిగా, మంత్రకూట వేమనగా సుప్రసిద్ధుడు. ఇతను కూడా 18వ శతాబ్దానికి చెందినవాడు, సారీ 20వ శతాబ్దానికి చెందినవాడు. జూన్ 17వ తేదీ 1936లో జన్మించి మార్చి 30, 2009లో అయినా మరణించడం జరిగింది. నగ్న సత్యాలు అనే శతకాన్ని రాసిన వాళ్ళెవరు? రావికంటి రామయ్య గుప్తా. రా రా. మరి ఈ నగ్న సత్యాలు శతకాన్ని రాసిన రావికంటి రామయ్య గుప్తకి మరొక పేరు ఉంది. అదేమిటి? మంత్రకూట వేమన. మంతిన్లో ఉన్నాడు కదా, మంతిని కదా ఇతంది. పెద్దపల్లి జిల్లాలో ఉన్న మంథని ప్రాంతానికి చెందినవాడు. ఈయనను మంత్రకూట వేమనగా అంటారు. ఇతనికి ఒక బిరుదు ఉంది, అదే బిరుదు కవిరత్న. ఈయన నగ్న సత్యాలు శతకంతో పాటు గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి అనే రచనలు చేయడం జరిగింది. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు రచించిన శతకం పేరు శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం. బొమ్మల శతకం ఎవరు? ఆడెపు చంద్రమౌళి. బొమ్మలతో ఆడుకుంటాం కదా, బొమ్మలతో ఆడుకుంటాం కాబట్టి ఆడెపు చంద్రమౌళి అని ఇలా గుర్తుపెట్టుకోండి. ఆడేది బొమ్మలతో. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం రాసిన వారు డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు. ఈయన 7వ తేదీ 4వ నెల 1939లో జన్మించాడు. 28వ తేదీ 9వ నెల 2009వ సంవత్సరంలో మరణించడం జరిగింది. హనుమకొండ జిల్లా రంగశాయిపేట గ్రామానికి చెందిన ఈయన బిరుదు కవి శశాంక.
కవి శశాంక, చంద్రమౌళి చంద్రుడు శశాంకుడు. ఆడెపు చంద్రమౌళి గారి యొక్క బిరుదు కవి శశాంక. వేములవాడ రాజరాజేశ్వర శతకం, రామాయణ రమణీయం. రామాయణ రమణీయం అనేది పద్యకావ్యం. వేములవాడ రాజరాజేశ్వరుడిది శతకం రచించాడు. సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే శైలిలో పద్యాలు రాయడం వీరి ప్రత్యేకత. శ్రీనివాస బొమ్మల శతకం రాసిన వారు డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు. ఈయన యొక్క బిరుదు కవి శశాంక బిరుదు. బొమ్మల శతకం ఆడెపు చంద్రమౌళి, గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు మనకేం చేస్తారంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒకవైపు శతకాలు, ఒకవైపు రచయితల పేర్లు ఇచ్చి జతపరచు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక చివరిగా శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం, శ్రీ ధూపాటి సంపత్కుమారాచార్య. ఇతను ఖమ్మం జిల్లాకు చెందినవాడు. ఈయన యాదగిరి వాస నృసింహ రమా విభో ప్రభో అనే మకుటంతో చక్కటి పద్యాలు రాయడం జరిగింది. ఇవన్నీ భక్తితో పాటు నైతిక విలువలను పెంపొందిస్తాయి. యాదగిరి లక్ష్మీ నృసింహ శతకాన్ని రాసింది ధూపాటి సంపత్కుమారాచార్య. ఈయన 20వ శతాబ్దానికి చెందినవాడు. ధర్మపురిలో ఉన్న మరి లక్ష్మీ నరసింహస్వామికి నృసింహ శతకం రాసింది ఇంతకుముందు చెప్పుకున్నాం, కాకుత్సం శేషప్ప కవి గారు. ధూపాటి సంపత్కుమారాచార్య ఖమ్మం జిల్లాకు చెందినవాడు. ఈయన యొక్క రాసిన పాటలకు, ఈయన రాసిన శతక పద్యాలకు మకుటం ఏంటి? యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో అనే మకుటంతో ఈయన చక్కటి పద్యాలు రాయడం జరిగింది.